అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆషామాసంలో వచ్చే మొదటి ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి నుంచే పండుగలన్నీ మొదలవుతాయి కాబట్టి దీన్ని తొలి పండుగ అని, తొలి ఏకాదశి అని పిలుస్తారు. తొలి ఏకాదశిని శయన ఏకాదశిగా కూడా పిలుచుకుంటారు. ఈ రోజు నుంచి నాలుగు నెలలపాటు విష్ణుమూర్తి పాలకడలిమీద నిద్రిస్తాడట. ఏడాదిలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులలోనూ ఈ రోజు మొదటిది. అందుకే ఈ రోజు ఉపవాసముంటే ఆ విష్ణుమూర్తి అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఇందుకోసం దశమి రాత్రి నుంచే నిరాహారంగా ఉండాలి. ఏకాదశి రోజు ఉదయాన్నే నిద్రలేచి విష్ణుమూర్తిని తులసీదళాలతో పూజించాలి. ఆ రోజు పాలు, పళ్ళులాంటి వండని పదార్థాలు మాత్రమే తీసుకోవాలి. రాత్రి అంతా జాగరణ చేస్తూ భాగవతం లేదా విష్ణు సహస్రనామ పారాయణ చేయాలి. మర్నాడు అంటే ద్వాదశి రోజు దగ్గరలోని ఆలయానికి వెళ్లి ఉపవాస దీక్షను విరమించాలి. దీనినే తొలి ఏకాదశి వ్రతం అంటారు. ఈ వ్రతం చేసినందుకే కుచేలుడికి దరిద్రం వదిలి సకల సంపదలు కలిగాయని పురాణోక్తి. అయితే ఈ నెల జులై ఆరున తొలి ఏకాదశి. ఇది శ్రీమహావిష్ణువుకు ఎంతో ప్రీతిపత్రమైన రోజు. ఈరోజు కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం తప్పని సరిగా చేయాలి. ఈరోజు స్వామివారిని తులసి ఆకులతో పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అయితే ప్రత్యేకించి ఈ తొలి ఏకాదశి రోజు పుత్ర సంతానం కలిగినవారు అంటే కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా ఒక పని చేయాలని పండితులు సూచిస్తూ ఉన్నారు. అలాగే సంతానం లేనివారు కూడా ఒక పని చేస్తే సంతానం కలుగుతుంది అని కూడా చెబుతూ ఉన్నారు. మరి ఈ తొలి ఏకాదశి రోజు కొడుకులు ఉన్నవారు అలాగే సంతానం లేనివారు ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తొలి ఏకాదశి అనే పిలువబడే ఈ రోజున శ్రీమహావిష్ణువును తలుచుకుంటే పితృదేవతలకు స్వర్గలోక ప్రాప్తి చేకూరుతుంది. ఈ రోజు ఉపవాసం శుభదాయకం అంటారు. ఏకాదశి పర్వదినానికి ముందు రోజు రాత్రి అల్పాహారం తీసుకుని ఏకాదశి రోజు మధ్యాహ్నం ఒంటిపుట భోజనం చేయాలి. ఈ రోజున వరి ధాన్యాలతో కూడిన వంటకాలను పక్కన పెట్టాలి. పండ్లు తీసుకోవాలి. ద్వాదశి రోజున విష్ణువుకు పూజ చేశాక ఆహారం తీసుకోవాలి. ఏకాదశి రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేసేవారికి సకల సంపదలు చేకూరతాయి. వారి కుటుంబంలో ఆయురారోగ్యాలు కలుగుతాయి. పసుపు రంగుతో కూడిన పండ్లు, స్వీట్లు స్వామికి ప్రసాదంగా సమర్పించాలి. ఏకాదశి రోజున గోపూజదాయకం గోమాతకు అరటి పండ్లు అందిస్తే అన్ని దోషాలు తొలగిపోతాయి. తొలి ఏకాదశి భక్తిశ్రద్ధలతో చేస్తే ఈరోజు ప్రత్యేక పూజలు అలంకారాలు చేయించే వారికి అనుకున్న కోరికలు నెరవేరుతాయి.
తొలి ఏకాదశి రోజున భీష్మచారిని తలుచుకుంటే పితృదేవతలకు స్వర్గలో ప్రాప్తి చేకూరుతుంది. అంతేకాకుండా ఆ రోజున పసుపు రంగు వస్త్రాలు ధరించి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని వినేవారికి మోక్షం సిద్ధిస్తుందని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తూ ఉన్నారు. తొలి ఏకాదశి భూమి ఏకాదశి, జై ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున కురుపితామహుని స్మరిస్తూ తర్పణం ఇవ్వడం సాంప్రదాయం. భీష్ముడికి తర్పణం సమర్పిస్తే సంతాన ప్రాప్తి తప్పక కలుగుతుందని విశ్వాసం. భారత జాతి మొత్తం ఆయనకు వారసులే. అందుకే జాతి, మతకుల భేదాలు విస్మరించి అందరూ కూడా ఆ మహాయోధునికి ఈ తొలి ఏకాదశి పర్వదినం రోజు తిలజలాలు సమర్పించాలి. ఈ రోజు ఒక్కసారి అయినా సరే విష్ణు సహస్రనామాలు పాటించాలి. విష్ణు సహస్రనామం ఎప్పుడు పయించిన పుణ్యం కలుగుతుంది. ముఖ్యంగా తొలి ఏకాదశి నాడు గనుక విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే ఆ ఫలితం అనంతంగా ఉంటుంది. అనుకున్న పనులు నిర్విఘ్నంగా నెరవేరుతాయి. భోగభాగ్యాలు కలుగుతాయి. సర్వపాపాలు హరిస్తాయి. అంతేకాకుండా గ్రహదోషాలు, నక్షత్ర దోషాలు ఉన్నవారు కూడా విష్ణు సహస్రనామాన్ని ప్రతినిత్యం పారాయణం చేస్తే చాలు. అన్నిటి నుంచి విముక్తి పొందటమే కాకుండా అన్నింట విజయం సాధిస్తారని మన పురాణముల ద్వారా తెలుస్తుంది. ఒకవేళ విష్ణు సహస్రనామం గనుక పారాయణం చేయలేకపోతే కనీసం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అనే ఈ శ్లోకాన్ని మూడుసార్లు ఉచ్చరించినట్లయితే విష్ణు సహస్రనామాలను పారాయణం చేసిన అంత పుణ్యం ఫలితం కలుగుతుంది. ఈ తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని విష్ణు సహస్రనామం పారాయణం చేయండి. అవకాశం లేకపోతే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ శ్లోకాన్ని అంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అనే ఈ శ్లోకాన్ని మూడుసార్లు భక్తిగా జపించండి. ఏకాదశి రోజు మురం బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థం తినకుండా ఉండాలని అంటూ ఉంటారు. ఈ రోజున ఉపవాసముంటే జన్మల పాపాలు పోతాయని విష్ణు పురాణం చెప్తుంది. ముర అంటే తామసిక రాజసిక గుణాలకు, హర్షిత్ వర్గాలకు ప్రతీక. వీటిని ఉపవాస జాగరణల ద్వారా జయిస్తే తత్వగుణం లభించే, తద్వారా ముక్తికి మార్గం ఏర్పడుతుంది. మరి అన్నంలో ముర నివాసం ఉంటాడు కనుక మందబుద్ధిని ఇచ్చి జాగరూకతను దెబ్బతీస్తాడని అంతరార్థం. ఏకాదశి నాడు ఉపవాసముండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తారు. ఒక్కరోజు భోజనం చేయక తర్వాతి రోజు భోజనం చేయటం వలన జిహ్వకు భోజనం రుచి తెలుస్తుంది. తొలి ఏకాదశి ఉపవాసం ఆరోగ్యాన్ని కాపాడి రోగాలు రాకుండా కాపాడుతూ శారీరక పుష్టిని ఇస్తుంది. తొలి ఏకాదశి ఉపవాసం ఎలా చేయాలి అంటే దశమి రోజు రాత్రి వండిన వంటకాలను ఏమీ తినకుండా పండ్లు, జ్యూస్ లాంటివి తీసుకోవాలి. ఉదయం పూట అన్నం వండి దేవుడికి నివేదన చేసుకోవాలి. అనంతరం ఒక బ్రాహ్మణుడికి భోజనం పెట్టాలి లేదా ఎవరికైనా సరే ఒక అతిథికి భోజనం పెట్టి అనంతరం భోజనం చేయాలి. దీన్ని కారణం అని కూడా పిలుస్తూ ఉంటారు.
మన భారతదేశంలో పుత్రులకు ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. ఎందుకంటే పుత్రులతోనే వంశ అభివృద్ధి జరుగుతుంది. ఆడ మగ ఇద్దరూ సమానమే అనే ప్రస్తుత నినాదంలో పుత్రులకు మాత్రం కొంచెం ఎప్పుడైనా సరే ఎక్కువ స్థానాన్ని ఇస్తారు తల్లిదండ్రులు. దీనికి కారణం వంశాభివృద్ధి. అయితే కొడుకులు ఉన్నవారు, ముఖ్యంగా అపురూపంగా ఒకే కొడుకు ఉన్నవారు ఈ తొలి ఏకాదశి తప్పక ఒక పని చేయాలి. అదేమిటంటే భీష్మ తర్పణం కూడా ఈరోజు తప్పనిసరిగా భీష్మ తర్పణం వదలండి. అలాగే మీ కొడుకులు కొంచెం వయసులో పెద్దవారైతే వారితో కూడా భీష్మ తర్పణం వదిలించండి. ఎందుకంటే తండ్రి ఉన్నవారి కూడా ఈ భీష్మ తర్పణం వదలవచ్చు. మరి ఆ తర్పణం ఎలా వదలాలంటే దక్షిణం దిక్కువైపు తిరిగి మూడుసార్లు దోసెలతో నీటిని వదిలి భీష్ముని జ్ఞప్తికి తెచ్చుకోవాలి. కాబట్టి కొడుకులు ఉన్నవారు తప్పక మీ కొడుకులతో భీష్మ తర్పణం వదిలించండి. మన సాంప్రదాయాలను అలవాటు చేయండి. దానివలన మీరు గతించిన తర్వాత మీ కొడుకులు మీకు తర్పణం వదిలి స్వర్గప్రాప్తి కలిగేలాగా చేస్తారు. కాని కనుక అందరూ కూడా గుర్తుంచుకుని తొలి ఏకాదశి రోజు భీష్మ పితామహుడికి తర్పణాలు విడవండి. ముఖ్యంగా ఈ రోజు కొడుకులు ఉన్న తల్లులు ప్రత్యేకంగా ఒక దీపం పెడితే సంతానం తప్పక వృద్ధిలోనికి వస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఈరోజు పుత్ర సంతానం కలిగిన తల్లులు చక్కగా విష్ణుమూర్తిని పూజించండి. ఆ తర్వాత బియ్యపిండిలో బెల్లం మరియు మిరియాల పొడిని కలిపి చక్కగా ప్రమిదను తయారు చేసుకోండి. ఈ ప్రమిదను స్వామివారు ముందు పెట్టి ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. గుర్తుపెట్టుకోండి, ఆవు నెయ్యితో మాత్రమే దీపం వెలిగించాలి. ఒకసారి మీ కొడుకులు వృద్ధులోనికి రావాలని మనసారా కోరుకోండి. ఈ మిరియాల దీపం వలన మీ సంతానానికి చాలా మంచి జరుగుతుంది. తొలి ఏకాదశి రోజు పుత్ర సంతానమున్నవారు ఈ పరిహారాలు చేయటం ద్వారా వారి సంతానం భవిష్యత్తులో చక్కగా వృద్ధులోనికి వస్తుంది. కొడుకులు ఉన్న తండ్రులు భీష్మ తర్పణం వదలండి. కొడుకులు ఉన్నవారు ఎవరైనా తప్పకుండా తొలి ఏకాదశి రోజు ఈ పరిహారం చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.